ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 566వ నామం సుధన్వ. సుధన్వ అంటే మంచి ధనస్సు కలిగిన వాడు అని అర్థం వస్తుంది. ఆయన ధనస్సు పేరు సారంగము అన్నారు. సారంగం అనే ధనస్సును ధరించిన నారాయణుడు కనుక సుధన్వ అన్నారు. మరి అటువంటి నారాయణుడు ఏం చేస్తున్నాడు? భక్తుల్ని రక్షిస్తూ ఉంటాడు. ఈ సారంగం అనే ధనువు భృగుమధ్యం నుండి ప్రారంభమై శిరస్సును చుట్టి వెన్నెముక క్రింద వరకు వ్యాపించి ఉన్నది. అంటే ఇక్కడ ఈ ధనస్సుని వెన్నెముకగా మనకి చెప్తున్నారు. వ్యాపించి వెన్నెముక కింద వరకు వ్యాపించి ఉంది. ధ్యానం చేసే వాళ్ళల్లో శ్వాసే ఈ ధనస్సుగా నిలబడుతోంది. ఓంకారమే ఈ ధనస్సు. ఈ ధనస్సుని బాణం సంధించి లాగి ఎక్కుపెట్టిన విల్లును చూస్తే ఓంకార రూపంగా ఉంటుంది. అట్లాగే శ్వాసను పూరించి ప్రశాంతంగా ఉచ్చరించేటువంటి ఓంకారమే ఈ సారంగమనే ధనువు అన్నారు. ఈ ధనువు ధనుస్సు కూడా రాక్షసుల్ని సంహరిస్తుంది, భక్తుల్ని రక్షిస్తుంది. ఇక్కడ మన వెన్నుపూసనే ధనుస్సుగా చెప్పారు. మరి ఆ ఓంకారం ఓంకార రూపంలో ఉంటుంది. ఈ శ్వాస మనకి ఏం చెప్తోంది, ఏం తెలియజేస్తోందంటే ఓంకారాన్నే తెలియజేస్తోంది. ఓంకారమే మనకు ఆధారము, ప్రాణాధారము. అంటే ఓంకారమే జగత్తుకి మూలము, ఓంకారమే పరబ్రహ్మము, ఓంకారమే మొదటి శబ్దము, ఓంకారమే సృష్టికి మూలం. అటువంటి ఓంకారం ఇక్కడ ఉన్నది. అంటే ధనస్సు ఎక్కువ పెట్టిన ధనస్సు ఓంకారము స్వరూపంలో ఉంటుంది అని చెప్పి, మరి శ్వాసని పూరించి ప్రశాంతంగా ఉచ్చరిస్తే ఓంకారమే ఈ సారంగం అనే ధనస్సు. మనకి సో హం అన్నప్పుడు మన శ్వాసలో పలికేది ఓంకారం.
ఇంకొక రకంగా చూస్తే అది నేను. ఏ రకంగా అయినా ఆత్మ పరమాత్మ భావాన్ని మనకి తెలియజేస్తుంది. పరమాత్మనే మనకి చూపిస్తుంది, మరి వినిపిస్తుంది. ఓంకార శబ్దమే పరమాత్మ స్వరూపంగా వినిపిస్తుంది. మన శ్వాస మనకి అనుభవంగానే ఉంటుంది. దానిని పరమాత్మ స్వరూపంగా భావిస్తే ఆత్మానుభవం, ఆత్మానందం మనకి తప్పకుండా లభిస్తుంది. అటువంటి సృష్టికి మూలమైన ఓంకారం మరి మనలోనే ఉంది. ఎక్కడ ఏది చూపించినా మనలోనే ఉంది అన్నారు. ఆ ఓంకార స్వరూపము వెన్నుపూస రూపంలో ఉంది. అది చేసే ధ్వని ఓంకారము శ్వాస రూపంలో మనలో ఉంది. మరి ఆ శ్వాస ఓంకారాన్ని ఉచ్చరిస్తుంది అని మనం తెలుసుకుని ఉచ్చరిస్తే మనలో ఉన్నటువంటి అసుర సంపత్తి అంతా కూడా నశించిపోయి దైవ సంపత్తి మిగులుతుంది. అంటే మరి ఆ ధనస్సు రాక్షసుల్ని సంహరించి భక్తుల్ని రక్షిస్తుంది అని చెప్తున్నారు కదా. అదే మనలో రాక్షస ప్రవృత్తి అంటే అసుర సంపద అంటే చెడు లక్షణాలు మనకి తెలిసి కొన్ని, తెలియక కొన్ని, నిగ్రహించుకోలేనివి కొన్ని, మరి భరించలేనివి కొన్ని అనేకంగా ఉంటాయి. అవి అన్నీ కూడా రాక్షస ప్రవృత్తులే. మనం నిగ్రహించుకోవాలనుకుని నిగ్రహించుకోలేక సతమతమవుతున్నప్పుడు పరమాత్మని ఆశ్రయిస్తే ఆ పరమాత్మ అనుగ్రహంతో మరి వాటిని అణగద్రొక్కి నశింపజేసి మరి ఉన్నతమైనటువంటి దైవ సంపత్తిని పైకి తీసుకొచ్చి మరి ఆ భక్తులను తనను ఆర్తితో ప్రార్థించిన తన బిడ్డలను ఉచ్చస్థితికి జ్ఞాన మార్గంలో నడిపించి తన దగ్గరకు చేర్చుకునే స్వామి సుధన్వా అన్నాడు. మరి అటువంటి స్వామి ఇక్కడ సుధన్వ అంటే మరి ఆ శ్రేష్టమైనది అని, ఇంద్రియమయమైనదని, శృంగరచితమైనది అయినటువంటి స్వామి ధనస్సు, శారంగమనే ధనస్సుని ధరించిన స్వామి సుధన్వుడని శంకరుల భాష్యం. అంటే ఆ ధనస్సుకి ఎన్ని సుగుణాలు ఉన్నాయి గనక సుధన్వా అన్నారు. శ్రేష్టమైనది, అన్నిటిలోకి ఉత్తమమైనది, ఇంద్రియమయమైనది, శృంగరచితమైనది అయినటువంటి మరి రాక్షసులను సంహరించేది, భక్తులను రక్షించేది అయినటువంటి ధనస్సు శారంగమనే ధనస్సుని ధరించిన స్వామి గనక సుధన్వుడు అన్నారని శంకరుల వారి భాష్యం. అమృతం కోసం దేవదానవులకు యుద్ధం వచ్చినప్పుడు దానవుల్ని సంహరించటానికి మరి పరమాత్మ ధనస్సును ధరించిన స్వామి సుధన్వుడని పరాశరులు భావించారు. సత్యసంధులు కూడా శుభప్రదమైన ధనువును ధరించిన స్వామి గనక సుధన్వుడని అన్నారు. తపోధనులు ఓం సుధన్వనే నమః. అటువంటి సుధన్వుడైనటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలో ఉన్నటువంటి దానవ గుణాలను, అసుర సంపదలను సంహరించి దైవ సంపదలను ఉద్ధరించి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.